Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ మెజెస్టిక్. రెస్టారెంట్లోకి వెళ్ళినప్పుడు చాలామంది ఇది స్టార్టర్గా తింటుంటారు. రెస్టారెంట్లో వచ్చే టేస్ట్తో ఇంట్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చిన్నపిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే రెసిపీ. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఐదు వందల గ్రాముల చికెన్ అయితే తీసుకున్నాను, ఒక హాఫ్ కిలో. మనం చికెన్ సెంటర్లోనే ఇలా సన్నగా పొడవుగా ముక్కలైతే కొట్టించుకోవాలి. ఒకవేళ వాళ్ళు కొట్టికపోతే ఇంటికి వచ్చి మనకి ఏ సైజు కావాలో ఆ సైజుని అయితే మనం చిన్న ముక్కలుగా అయితే పొడవుగా కట్ చేసుకుందాం. ఇలా మొత్తం ఇలా పొడవుగా కట్ చేసుకొని పసుపు కొంచెం ఉప్పు వేసి ఒక రెండు మూడు సార్లు మంచినీటితో శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం వంచేసి ఇవన్నీ మనం ఒక బౌల్లో వేసుకుందాం. ఇలా అన్నీ ఒక బౌల్లో వేసుకున్న తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పు, ఒక స్పూను మిరియాల పొడి, ఒక స్పూను ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అంత నిమ్మరసం, అలాగే రెండు కోడిగుడ్లు పగలగొట్టి వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వచ్చి ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. ఖచ్చితంగా మనకి కార్న్ఫ్లోర్ ఉండాల్సిందే. ఈ కార్న్ఫ్లోర్ అంతా వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం రెండు నిమిషాల పాటు ముక్కలకి మసాజ్ చేస్తూ ప్రతి ముక్కకి ఈ ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నీ బాగా కలుపుకొని ఈ గిన్నె మీద ఒక ప్లేట్ వేసి ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తర్వాత ముప్పై నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే మనం వేసుకోవాలి. ఈ ఆయిల్ మనకి బాగా వేడైన తర్వాత మనం ఒక్కొక్క ముక్క తీసి వేసుకోవాలి. అంటే ఒకటి మీద ఒకటి వేయకండి, అలా వేస్తే మనం ఈ ముక్కలన్నీ అతుక్కుంటాయి. అందుకే మనకి డీప్ ఫ్రైకి ఎన్ని సరిపోతాయో అన్ని ముక్కలే ఒక్కొక్కటి తీసి వేసుకుందాం. ఒకవేళ ఇవి అయిపోతే ఇంకోసారి వేసుకుందాం, లేదా ఇంకోసారి వేసుకుందాం, అంతేగాని ఒకేసారి మొత్తం వేసేయకండి. మనకి ఈ పాన్లో ఎన్ని పడితే అన్ని మాత్రమే వేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వీటిని అలాగే మీడియం ఫ్లేమ్లో వదిలేయండి.
మీరు వేస్తూనే ఇలా మనం గిండితో ఏమన్నా అంటే ఇందులో ఉన్న ఈ కార్న్ఫ్లోర్ అంతా అప్పుడప్పుడు ఉంటుంది కాబట్టి ఇదంతా విరిగిపోతుంది. దానివల్ల ఒక నిమిషం పాటు వీటిని మనం ఏమీ కలబెట్టకుండా వదిలేయాలి. తర్వాత ఒక నిమిషం అయిన తర్వాత మనం టర్న్ చేసుకుందాం కింద నుంచి పై వరకు. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మనకి ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇక మనకైతే గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఇవన్నీ తీసేసి ఈ ఆయిల్ ఇలా కిందికి వంచేసి ఇలా హోల్స్ ఉన్న గిన్నె ఒకటి తీసుకొని కింద ప్లేట్ పెట్టుకొని మనం హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకుందాం. ఎందుకంటే ఇందులో ఆయిల్ ఏమన్నా ఉంటే కింద అయితే పడిపోతుంది. మొత్తం ఇలాగే ఇదే ప్రాసెస్లో ఇంకా మిగిలినవి కూడా మనం ఇలా ఒకటి తర్వాత ఒకటి వేసుకుందాం ఇదే ప్రాసెస్లో. సో ఇవి కూడా మనకైతే గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. సేమ్ ఇవి కూడా తీసేసి మనం ఒక గిన్నెలో వేసుకునేద్దాం. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి పక్కన పెట్టుకునేద్దాం ఈ ముక్కలన్నీ. తర్వాత అదే పాన్లో ఈ ఆయిల్ అంతా వంచేసి మనకు ఒక రెండు నుంచి ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయనైతే వేసుకుందాం. మీరు ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఏం కాదు. ఈ ఉల్లిపాయ చిన్న ముక్కలు అంతా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక పది పదహైదు వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఖచ్చితంగా ఈ వెల్లుల్లి రెబ్బలు ఉండాల్సిందే. ఇవి ఉంటేనే మనకి మెజెస్టిక్ చికెన్ అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది. తర్వాత అది ఒక ముప్పై నలభై సెకండ్లు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని ఇట్లా ఒక ఆరు నుంచి ఏడు ఎనిమిది పచ్చిమిర్చిని ఇలా డైమండ్ షేప్లో కట్ చేసి వేసుకుందాం. ఖచ్చితంగా మీరు ఇలా కట్ చేసుకోండి, మంచి టేస్ట్గా ఉంటుంది, కానీ చూడ్డానికి కూడా బాగుంటుంది. మీరు ఎక్కువ పొడుగా చేసేస్తే మనకి చికెన్ మెజెస్టిక్లు అంత టేస్ట్ ఉండదు. ఈ మిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక నిమిషం పాటు తర్వాత ఒకటి ఒక రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకుందాం. ఇది కూడా ఒక నిమిషం మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ఒక అర్ధ స్పూన్ అంత పసుపు, అలాగే మనం ఒక అర్ధ స్పూన్ అయితే కారం వేసాను నేను. మీకు కావాలనుకుంటే స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇక మిరపకాయలు ఉన్నాయి కాబట్టి నేను అర్ధ స్పూనే వేసాను. అలాగే ఒక స్పూన్ అంత ధనియాల పొడి వేసి మొత్తం ఒకసారి బాగా మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు అయితే పెరుగు వేసాను. ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాముల పెరుగు అయితే నేను వేసుకున్నాను. ఈ పెరుగు వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేయండి, లేదంటే పెరుగు విరిగిపోతుంది. ఒక విరిగిపోయినా పర్లేదు, మనకేం టేస్ట్ ఏం మారదు. కానీ ఇంకా ఈ పెరుగు వేసుకొని ఇది ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపింటే తక్కువ ఏమైనా ఉంటే మీరు ఉప్పు వేసుకోండి, లేదంటే ఏం ఉప్పు అయితే వేయకండి.
తర్వాత ఒక రెండు స్పూన్ అంత సోయా సాస్ వేసుకుందాం. ఈ సోయా సాస్ మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కల్ని అందులో వేసి మొత్తం కింద నుంచి పై వరకు బాగా కలుపుకుంటూ ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక ఇది ఫ్రై చేయడానికి రెండు నుంచి మూడు నిమిషాలు అయితే పడుతుంది. ఒక గ్రేవీ మొత్తం మనకి డ్రై అయిపోవాలి మంచిగా. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకైతే ఈ మనకైతే ఈ చికెన్ మెజెస్టిక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దించే ముందు ఒక నిమిషం ముందు కొత్తిమీర కొంచెం చల్లుకొని కలుపుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వ్ చేసుకోవచ్చు. అంతే, చూసారా ఎంత ఈజీగా మనకైతే చికెన్ మెజెస్టిక్ రెడీ అయిపోయిందో. ఈవినింగ్ పూట స్నాక్స్లోకైనా, సైడ్ డిష్కైనా, స్టార్టర్కైనా ఎలా అయినా ఈ చికెన్ మెజెస్టిక్ని అయితే తినచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.